సూర్యాపేటలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం వద్ద శనివారం రిసోర్స్ పర్సన్స్ ఆర్పీలు సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రిసోర్స్ పర్సన్ జిల్లా అధ్యక్షురాలు అన్నపర్తి రాణి మాట్లాడారు.
సూర్యాపేటలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం వద్ద శనివారం రిసోర్స్ పర్సన్స్ ఆర్పీలు సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రిసోర్స్ పర్సన్స్ జిల్లా అధ్యక్షురాలు అన్నపర్తి రాణి మాట్లాడుతూ, తీసుకున్న పొదుపు సంఘం డబ్బుల నిమిత్తం రికవరీకి వెళ్తే 10 ఏళ్లుగా లెక్కలు చూపించకుండా లేనిపోని నిందలు మోపి తమను తొలగించాలని జిల్లా స్థాయి అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టౌన్ లెవెల్ ఫెడరేషన్ అధ్యక్షురాలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మారాల్సి ఉండగా ఒక్కరే 10 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నారని వాపోయారు. అరకొర వేతనాలతో కుటుంబం గడవని పరిస్థితి నెలకొందని, అలాంటి మాపై నిందలు మోపి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, వారి నుంచి తమకు ప్రాణహాని ఉందని తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరారు. తమపై అసత్య ఆరోపణలు చేస్తున్న వారిపై తొలగించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గతంలో తమ సమస్యలు పరిష్కరించాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణకు దరఖాస్తు చేశామని గుర్తు చేశారు. వారిపై చర్యలు తీసుకోని పక్షంలో సోమవారం కలెక్టరేట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్పీలు కోతి పద్మ, కోలం మంగ, బీబీ మంత్రాల పద్మ, గోన విజయమ్మ, కప్పల పద్మ, నూర్జహాన్, రెహానా, లక్ష్మీప్రియ, రజని, నాగమణి, రాణి, నాగమణి, కట్ట రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఆర్పీల మీద దౌర్జన్యం, ఆర్పీల యూనియన్, ఆర్పీల మీద అగత్యాలు, ఆర్పీల మీద దౌర్జన్యాలు, ఆర్పీల మీద దౌర్జన్యాలు. అప్పులు ఇస్తామండి. అప్పులు ఇచ్చి మేమే రికవరీ చేస్తాం, అంటే వసూలు చేస్తాం. మేము పోయి ఎవరినైనా అడిగితే మా మీద లేనిపోని అబండాలు వేసి ఆర్పీలు అంటోళ్ళు అణిగి మణిగి ఉండాలి, మా చెప్పు చేతలలో ఉండాలి. అయితే దీనికంతా కారణం ఎవరు? ఎన్న కవిత. ఆమె 10 ఏళ్ళ కానించి టీఎల్ఎఫ్లో ఉన్నది కాబట్టి టీఎల్ఎఫ్ లెక్కలు లేవు. ఏమని అడగబోతే అన్నపర్తి రాని ఆమెను అనగొట్టాలి. ఆర్పీల అధ్యక్షురాలు నేను. అయితే ఆమెను ఒక్కదాన్ని మూస్తే గతంలో రామారావుని నవ telangana ఆయనని నా మీద ఉసిగొలిపి లేనిపోని మాటలు చెప్పిర్రు. ఆయన మమ్మల్ని పైసలు అడిగిండు, నేను ఇయ్యనంటే ఇగో వీటికి పాటుపడుతున్నారు. పాటుపడి మా ఆర్పీలకు ఎవరెవరో సంఘాల ద్వారా చేపించి ఈమెదొకటి నాదొకటి ఇంకోరిదొకటి అందరికీ మా మీద లేనిపోని అబద్ధాలు నిందలేస్తుర్రు. కట్టించేది మేము, వసూలు చేసేది మేము, 100 పనులు ఆర్పీలకు చెప్తారు. ఆమె ఒక్కతే ఉంటుంది. గత ప్రభుత్వం వల్ల కూడా మంత్రి గారికి జగదీశ్వర్ రెడ్డి గారికి నేను చెప్పేస్తే మేము ఎన్నోసార్లు ఇళ్ళ పత్రాలు ఇచ్చినా కానీ చెత్తబుట్టలు వేసిర్రు. చైర్మన్ మేడం చెప్పినాం, అందరికి చెప్పినాం, ఆర్పీలని తీసేయాలి, ఆర్పీలు ఉండొద్దు, మా అధ్యక్షులనే మేమే వసూలు చేస్తాం, మేమే అన్నిట్లో ముందుంటాం అంటది ఆమె. ఆమె ఒక్కతే గత 10 ఏళ్ల కానించి ఆమె ఒక్కతే ఉంది కాబట్టి ఆమె ఎమ్మటే రాజీనామా చేయాలి. లేకపోతే సోమవారం నాడు మేమందరం పోయి కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తాం.
మొత్తం లెక్కలు మాత్రం అన్నీ రావాలి. ప్రతి ఆర్పీ మీద అన్యాయం జరుగుతుంది, లేనిపోని ఆరోపణలు మా మీద చేస్తారు. మేము అసలు పోలేదు, అడగలేదు, అప్పులకు వేరే మనసులో పెడుతారు, వాళ్ళు పోతురు. కానీ నేనేమైనా అనేసరికి ఆమె ఏమైనా చేస్తా, ఆమెను చంపుతా, నా కాళ్ళు ఉన్నారు, నా కీళ్ళు ఉన్నారు అని గురూజీ తోటి అన్నది. గురూజీ వచ్చి మంగతో చెప్పిండు, మంగ మీద ఆడియో ఉంది మా కాడ, మొత్తం నేను కేసు పెడతా రేపు, ఈ రోజే పెడతా. పెట్టేసినాక ఆమె మొత్తం తీస్తా, బయటికి తీసినాక ఆమె మొత్తం మాకు వివరణ ఇచ్చేసారు.
న్యూస్లలో వేయడం అయితే చాలా బాధాకరం అవుతుంది. ఆర్పీలకు వచ్చేది అతి తక్కువ జీతం. మేము ప్రజాసేవ చేసినట్టే చేసి 40 లక్షలు 50 లక్షలు శ్రీనిధి కొట్టించి ఆ రికవరీ చేసే ధోరణిలో మేము పోయే విధానంలో మీరు రికవరీకి వెళ్ళకండి అమ్మా అంటే మేము వెళ్ళకుండానైనా ఉంటాం, కానీ మాకు ఉద్యోగ భద్రత అనేది కల్పించాలండి. మా మీద లేనిపోని అపోహలు పెట్టొద్దు. ఆర్పీలు అతి చిన్న జీతానికి పనిచేస్తున్న వాళ్ళము. మేము దేశ సేవ చేస్తున్న దాని కిందకే వస్తుంది. మా ఆటో కిరాయిలకు సరిపో 6,000, అది కూడా ఉద్యోగ భద్రత లేకుండా మా మీద అభాండాలు వేసి లేనిపోని నిందలేసి ఎక్కడైనా ఎవిడెన్స్ చూపించి.
నా దగ్గర 20 సంఘాలతో పనిచేస్తున్నా నేను. అయితే ఇది చిన్న సంఘం ప్రాబ్లం వచ్చేసి నా దాకా ఇప్పటి వరకు ఇక్కడ వరకు వచ్చింది, పేపర్ వరకు వచ్చింది. సో దాని సమస్య ఏంటంటే ఇందిరాజ్యోతి గ్రూప్ అని నా దగ్గర ఉంటుంది ఒక గ్రూప్. అయితే వాళ్ళు ఇద్దరు లీడర్ల మధ్యలో గొడవ వచ్చి ఇద్దరి మధ్యలో ఆమె పైసలు ఇచ్చింది, ఈమె పైసలు ఇవ్వలేదని, నాకు ఇవ్వలేదని, ఈమె ఇచ్చినని అదే గొడవతోని వాళ్ళు ఏం చేసిరంటే వాళ్ళు పంచాయతీ కానీ ఓబీల దగ్గరికి నా దగ్గరికి వచ్చారు 10 మంది. వచ్చినప్పుడు మేము మాట్లాడినప్పుడు అదే వాళ్ళ ఫస్ట్ లీడర్ వాళ్ళ మనవరాలని ఉంటుంది విజయ్ అని, ఆ అమ్మాయి ఏం చేసింది, ఇదే కోలమంగకు మమ్మల్ని పట్టించుకుంటలేదు మా ఆర్పి కోచ్ పద్మ అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మా యూనియన్ కాబట్టి. ఇచ్చినప్పుడు అక్క నన్ను అడిగింది, అడిగితే లేదక్క 2 సార్లు వచ్చిండ్రు, మేము పంచాయతీ చేసినాము అయిపోయింది ఇట్లా సంగతి చేయకపో.